Praise the Lord. July 18వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము: హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా? కీర్తనలు 44వ అధ్యాయము 21వ వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీ హృదయ రహస్యములు ఎరిగినటువంటి దేవుడు, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నువ్వు ఎలాంటి పరిస్థితుల గుండా ప్రయాణిస్తున్నావో, నువ్వు ఎలాంటి ఆపదలో ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, నువ్వు ఎలాంటి కష్టములో ఉన్నావో, ఎలాంటి వేదనలో ఉన్నావో, ఎలాంటి బాధలో ఉన్నావో, ఆ సంగతులన్నీ ఆయన పరిశోధించేటువంటి వాడిగా ఉన్నాడు. నిన్ను పరిశోధించి నిన్ను సువర్ణమల్లె చేసేటువంటి వాడిగా ఉన్నాడు. కనుక నీ హృదయ రహస్యములో ఉన్నటువంటి ప్రతి పాపమును తీసివేయగలిగితే నువ్వు పరిశోధింపబడిన తర్వాత సువర్ణము వలె వస్తావని చెప్పి దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ఇకనైనా మన రహస్య పాపమును విడిచిపెట్టేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక. Amen. God bless you.